Hello hi, welcome to Vallika vlogs. Thumbnail అయితే చూశారు కదండి. వీడియో కింద టైటిల్ అనేది ఎలా ఇవ్వాలి ఏంటనేది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక వీడియో అయితే రన్ అవుతూ ఉంటుంది, దాని కింద మరొక వీడియో టైటిల్ అనేది ఇచ్చుకుంటే రెండు ఈక్వల్గా అయితే వెళ్తాయి అన్నమాట. అలాగే వ్యూస్ కూడా పెరుగుతాయి. సరేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియో అయితే చూసేయండి. మీకు నచ్చినట్లయితే కొంతమందికి అయితే షేర్ చేయండి. ఇప్పుడైతే ఈ వీడియో అయితే చూడండి.
ఇప్పుడు యూట్యూబ్లోకి అయితే వెళ్ళండి. షార్ట్ దగ్గర అయితే క్లిక్ చేసుకోండి. మీకు ఏ వీడియో కావాలనేది చూసుకోండి. ఒక వీడియో అయితే అప్లోడ్ అయితే చేసుకోండి. ఇక్కడ మీకు చూపించడం కోసమని నేను ఈ వీడియో అయితే తీసుకున్నాను. డన్ అని క్లిక్ చేయండి. డన్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టిక్ ఉంది కదండి, టిక్ని కూడా క్లిక్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ అయితే క్లిక్ చేయండి. నేను ఇది మామూలు డైరెక్ట్ యూట్యూబ్లో అయితే ఎలా క్రియేట్ చేసుకోలేదని అయితే చూపిస్తున్నాను. ఇక్కడ లొకేషన్ అంటే మీకు తెలుసు కదండి. ఇక్కడ యారో మార్క్ ఉంది చూసారా, రిలేటివ్ వీడియో అని, అదైతే పెట్టుకోండి. చూడండి, నాకు తెలిసిన పాప్కార్న్ అని ఉంది. ఇప్పుడు అయితే అప్లోడ్ అయితే చేసుకోండి. ఇంతేనండి. మనం వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేసినప్పుడు డైరెక్ట్గా అలా పెట్టుకోవాలి. లేదు అంటే స్టూడియోలోకి అయితే వెళ్ళి ఏదో ఒక వీడియో అయితే సెలెక్ట్ చేసుకోండి. బాగా ఏదైతే రన్ అవుతుందో ఆ వీడియో అయితే సెలెక్ట్ చేసుకోండి. నేను ఇక్కడ ఈ వీడియో అయితే చేసుకున్నాను. పెన్సిల్ మార్క్ ఉంది చూసారా, పెన్సిల్ మార్క్ని అయితే క్లిక్ చేసుకోండి. పెన్సిల్ మార్క్ దగ్గర క్లిక్ చేసుకున్న తర్వాత రిలేటెడ్ టు వీడియో అని ఉంది చూసారా, ఆ వీడియో అయితే అక్కడైతే క్లిక్ చేసుకోండి. అక్కడ క్లిక్ చేసుకొని ఏ వీడియో అయితే స్లోగా వెళ్తుందో అదైతే క్లిక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ 3 బొమ్స్ అయితే ఉన్నాయి కదా, సేవ్ అని అయితే క్లిక్ చేసుకోండి. ఇంతేనండి, చాలా చాలా సింపుల్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వీడియో అనేది వెళ్తుంది చూసారా, 10 of 1 అని ఉంది, అంతే.